ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఆషాఢ మాసంలో పాటించవలసినటువంటి నియమాలు అసలు ఏమైనా ఉన్నాయా, ఉంటే అవి ఏమిటి అని అంటే, ఆషాఢ మాసము అనగానే మరి వాస్తవంగా అనారోగ్యాలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఆషాఢ మాసం అనగానే ఎక్కువ మంది సిక్ అవుతూ ఉంటారు. దానికి గల కారణం కూడా మరి వర్షాలు అనేటువంటి ఎక్కువగా పడుతూ ఉంటాయి. ఈ ఇన్ఫెక్షన్స్ అనేవి కూడా చాలా త్వరగా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. దగ్గని, జలుబు, జ్వరాలు ఇలా సిక్ అవుతూ ఉంటారు ఎక్కువ మంది కూడా. అందుకని మరి పాటించవలసినటువంటి నియమాలు అన్నప్పుడు తప్పనిసరిగా ఉదయం పూట పొద్దున్నే లేవటము, సూర్య నమస్కారం చేసుకోవటము చాలా చాలా మంచిది. మొట్టమొదటిగా సూర్య నమస్కారం చేసుకోవడం చాలా మంచిది. ఆ తర్వాత మరి కుదిరింది, పర్వాలేదు, సమయం ఉంది అనుకుంటే విష్ణు సహస్రనామావళిని తప్పనిసరిగా చదవాలి. విష్ణుమూర్తిని ఆరాధించాలి. మరి విష్ణు సహస్రనామావళి చదవటం, అలాగే అమ్మవారిని కూడా చక్కగా ఆరాధించటము చాలా మంచిది. మరొకటి, భోజనము అనేటువంటిది వేడి వేడి పదార్థం తినాలి. అన్నము అనేది వేడిగా ఉండాలి. అంటే వీలైనంత వరకు కూడా చద్ది అన్నము అనేది ఈ ఒక మాసం మాత్రం తినకూడదు అంటారు. చల్లగా ఉన్నది తినద్దు అని దాని అంతరార్థం. వేడి వేడిగా ఉన్నది తినాలి. మరొకటి, ఈ మధ్యకాలంలో మనం గమనిస్తూ ఉంటే ఉదయం పూట వండి పెట్టుకొని కొంతమంది, సుమా అందరూ కాదు, కొంతమంది అవెన్లో వేడి చేస్తూ ఉంటారు. అది చాలా తప్పు. ఒక్కసారి ఉడికిన తర్వాత అన్నము మరొకసారి ఎప్పుడు కూడా దాన్ని మళ్ళీ వేడి చేయటము అనేది చేయకూడదు. యథార్థంగా మరొకసారి వేడి చేయకూడదు. ఒకసారి ఉడికింది అన్నము వండాము అని అంటే దాన్ని మళ్ళీ వేడి చేయకూడదు. వాస్తవంగా ఎక్కువ మందిని కూడా గమనించాను, ఎప్పటికప్పుడు అవెన్లో పెట్టుకొని తినటము అనేది చేస్తూ ఉంటారు. చాలా తప్పు. ఎప్పటికప్పుడు కొద్దిగా ఎంత అవసరమో అంత వండినా పర్వాలేదు. లేదా పిల్లలు స్కూల్ నుంచి వస్తారన్నప్పుడు వాళ్ళు వచ్చే ముందు అప్పటికప్పుడు కాస్త కుక్కర్లో వండితే సరిపోతుంది. చక్కగా ఆరోగ్యంగా ఉంటారు వేడివేడిగా పెట్టడము. రోడ్డు సైడ్ ఫుడ్స్ అనేటువంటిది కొంచెం అవాయిడ్ చేయడం మంచిది ఈ కాలం. ఎందుకనంటే వాస్తవంగా ఎప్పుడైనా మరి చక్కగా ఆరోగ్యం కాపాడుకోవాలి అని అంటే మరి ఇలాంటివి మెయింటైన్ చేయటం అవసరమే. కానీ ఇప్పుడు మాత్రం ఎప్పుడు కూడా రోడ్ సైడ్ ఫుడ్ మాత్రం దయచేసి తగ్గించండి. అది ఒకటి మనకు ఆరోగ్యానికి మంచిది నాన్న. అలాగే మరి అందుకోసం అని చెప్పేసి బోనాలు పండగ అని చెప్పేసి మరి వేప కొమ్మలు అనేది గుమ్మానికి తగిలించటము చేయటము, ఆ గాలి అనేటువంటిది వాస్తవంగా చాలా మంచిది. ఆ గాలిని పీల్చటము అనేది గాలి చాలా చాలా మంచిది. అందుకోసం మరి వేప కొమ్మలు అనేవి కూడా కడుతూ ఉంటారు. అలాగే సాంబ్రాణి ధూపము అనేది తప్పనిసరిగా వేయాలి. వాస్తవంగా సాంబ్రాణి ధూపము అనేటువంటిది చాలా చాలా మంచిది. మరి మంచిది ఎందుకోసము అంటే ఈ కాస్త ఈగలు దోమలు రాకుండా ఉంటాయి. దోమలు ఈగలు ఇవి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేటువంటి ఎన్నెన్నో వస్తున్నాయి.
వాస్తవంగా న్యాచురల్వి మెయింటైన్ చేయటం చాలా మంచిది. సో ఇలాంటి ఆవు పిడకని చక్కగా కాల్చి దాని మీద వీలైనంత వరకు కూడా మీరు మరి ఏవైనా సాంబ్రాణి కావచ్చు, అలాగే మనకి మార్కెట్లో కూడా ఎన్నో లభ్యమవుతున్నాయి సాంబ్రాణి ధూపాలు. చక్కగా వాస్తవంగా ఒకటి ఆవు పిడక మాకు దొరకలేదమ్మా అంటే కూడా సాంబ్రాణి ధూపం, ఈ స్టిక్స్ అంటారు, కప్స్ అంటారు, అలా కూడా వస్తున్నాయి. చక్కగా అవన్నీ కూడా వేయటము. మరొకటి కర్పూరం మనం వెలిగిస్తూ ఉంటాము సహజంగా పూజానంతరము కర్పూరము, హారతి కర్పూరం వెలిగిస్తాం. ఆ హారతి కర్పూరంలో కొన్ని లవంగాలు వేయటము చాలా మంచిది. కాస్త లవంగాలు అది వేసి మొత్తం చూపించటం వల్ల ఏంటంటే నెగటివ్ అనేది పోతుంది ఒకటి. నెంబర్ 2 ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. ప్రధానంగా ఆరోగ్యం ఇంపార్టెంట్, ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకని మరి ఇలాంటి చిన్న చిన్న మెయింటైన్ చేయాలి నాన్న. అలాగే మరి అమ్మవారిది చక్కగా లలితా సహస్రనామావళిని వీలైనంత వరకు కూడా కనీసం ఒక్కసారైనా సరే ప్రతిరోజు కూడా చదవటము అనేటువంటిది చాలా మంచిదమ్మా. దీనివల్ల మరి అష్టైశ్వర్యాలు కలుగుతాయి, సంపూర్ణ ఆరోగ్యము అనేటువంటిది కూడా కలుగుతుంది. మరొకటి రాత్రిపూట పెందరాడి పడుకోవటం మంచిది. ఎక్కువసేపు లేచి ఉండకుండా కొంచెం పెందరాడి పడుకోవటము, ఇవన్నీ కూడా ఆరోగ్యాన్ని ఇస్తాయి. అందుకని మరి వీలైనంత వరకు కూడా ఈ విధంగా చేయటానికి ప్రయత్నం చేయండి. అలా చేశారు అని అంటే పూర్ణ ఆరోగ్యం, సంపూర్ణ ఆరోగ్యం అనేది కలుగుతుంది. అందుకని మరి మ్యాక్సిమం మెయింటైన్ చేయండి. ప్రధానంగా తెలియచేసేది ఆకుకూరలు అనేటువంటివి. ఈ వర్షాకాలము ఆకుకూరలు అనేటువంటివి ఎందుకు తినకూడదు అంటారు అని అంటే, పురుగులు అనేవి ఆకుపచ్చగా అంటే ఆ ఆకులో కలిసిపోయి ఉంటాయి, మనం గ్రహించలేము. తెలియక అవి తినటం వలన వామిటింగ్ అవుతుంది ఆకుకూరలు. లేదంటారా కంపల్సరీ వేడి వేడి నీటిలో అలా ఉంచి, అంటే వేడి నీళ్ళలో కడగాలి. వేడి వేడి నీళ్ళలో కాస్త సాల్ట్ వేసి ఆకుకూరలు అలా ఉంచి తీసి ఆ తర్వాత శుభ్రం చేసుకొని, చక్కగా శుభ్రం చేసుకొని, అది అంటే అందరూ కూడా మెయింటైన్ చేస్తున్నారు కానీ మన కంటికి కనబడవట, అవి పచ్చగా ఉంటాయి, ఆకుపచ్చగా ఉంటాయి పురుగులు. అందుకోసం అని చెప్పేసి వద్దని అంటారు. ఆకుకూరలు తినద్దు అనడానికి గల అంతరార్థం అది. అలాగే అవి ఏ నీటిలో పండుతాయి, ఏ మురుగు నీళ్ళలో పండిస్తారో అని చెప్పేసి కూడా కొంతమందిలో ఉంటుంది సందేహం. అది కూడా కారణం అయ్యి ఉండొచ్చేమో. మొత్తానికి ఆకుకూరలు వద్దు, ఈ నెల రోజులు వద్దు అనడానికి గల కారణం అది నాన్న, అంతే తప్పించి ఇదే మన ఇళ్లలో చక్కగా కుండీల్లో కూడా ఈ మధ్యకాలంలో గమనిస్తూ ఉంటే ఈ పాలకూర గింజలని, చుక్కకూర గింజలు, బచ్చల కూర ఇవన్నీ కూడా ఇళ్లలో ఎక్కువ మంది కూడా పండిస్తున్నారు.
ఆర్గానిక్ వాస్తవంగా చాలా చాలా మంచిది. ఓపిగ్గా శ్రద్ధగా ఇక మనం మన ఆరోగ్యం కోసం కష్టపడాలి అనుకున్నప్పుడు మాత్రం కొంచెం కష్టపడక తప్పదు. పొద్దున్నే అందుకే చక్కగా సూర్య భగవానునికి నమస్కారం చేసుకోవటము, విష్ణుమూర్తిని ఆరాధించటము చాలా మంచిది. తప్పనిసరిగా విష్ణుమూర్తిని మరి మరి ప్రతి ఒక్కరు కూడా ఆరాధించటము. పెద్ద పెద్దగా మేమేమీ చదవలేము అనుకుంటే కనీసం ఓం నమో నారాయణాయ ఈ అష్టాక్షరి మహామంత్రాన్ని చదవటం వలన ఎటువంటి కష్టాలు అనేటువంటివి కష్టాలు దరిచేరవు అష్టాక్షరి మహామంత్రం జపించటం వలన. కానీ ఇలాంటివన్నీ కూడా చాలా మంచిది నాన్న. ఇప్పుడు లేడీస్ మరి ఆడవాళ్ళు కాళ్ళకి పసుపు రాసుకుంటారు అని అంటే దాని అంతరార్థం కూడా అదే, అది యాంటీసెప్టిక్. కాళ్ళకి పసుపు రాసుకుంటే అది మరి ఈ వర్షాకాలము కాళ్ళకి పసుపు రాసుకోవడం వలన చక్కటి ఆరోగ్యం కలుగుతుంది. ఇవన్నీ కూడా మన ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకునే మన పెద్దవాడు పెట్టింది. ఇప్పుడు గోరింటాకు పెట్టుకోవాలి తప్పనిసరిగా, దానికి గల కారణం కూడా అదే. గోరింటాకు ఆషాఢ మాసం తప్పనిసరిగా పెట్టుకోవాలి అంటే అదొక నియమంగా తప్పనిసరిగా పెట్టాలి అనేసరికి తప్పనిసరిగా పెట్టుకుంటారు. దానికి గల కారణం ఏమిటి అన్నప్పుడు విశ్లేషణ ఇది సంపూర్ణ ఆరోగ్యం కోసం నాన్న. అలాగే నేను మరొకసారి తెలియచేస్తున్నాను, వారాహి యంత్రం కిట్ అనేటువంటిది నేను అందచేయటం జరుగుతున్నది. అది డైరెక్ట్గా వచ్చైనా సరే కలెక్ట్ చేసుకోండి, లేదా పోస్టల్ సర్వీస్ ద్వారా కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. నేను విజయవాడ, రాజమండ్రి, వైజాగ్ పర్యటన అనేటువంటిది ఉన్నది. అక్కడికి కూడా నేను కొన్ని తీసుకుని రావటం జరుగుతుంది. ఒకవేళ గనక అక్కడ మరి స్టాక్ సరిపోకపోతే తర్వాతైనా సరే మరి మీరు తప్పనిసరిగా తెప్పించుకోవచ్చు. ఎందుకు తెలియచేసారంటే చాలా మంది కూడా కలెక్ట్ చేసుకున్నారు ఇప్పటికే. మరి అంత దూరం మాక్సిమం తీసుకుని వస్తాను, మరి డైరెక్ట్ గా వచ్చి కలెక్ట్ చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయండి. హైదరాబాద్ చిక్కడపల్లిలోనే ఎప్పుడు కూడా ఉండటం జరుగుతుంది ఈ పర్యటన తప్ప. విజయవాడ, రాజమండ్రి, వైజాగ్ పర్యటన అనేది ఉన్నది 7, 8, 9 తారీఖులు ఈ జూలై నెల 2024 సంవత్సరము. సో అక్కడికి వచ్చి కూడా కాంబో ప్యాక్ ఆఫర్ కావచ్చు, లేదంటే ఎడ్యుకేషనల్ లాకెట్ కావచ్చు, ఈ విధంగా వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి అందజేస్తున్నారు. దీనివల్ల ఎన్నెన్నో సత్ఫలితాలు పొందటము అనేది ఉంటుంది. వ్యాపార అభివృద్ధి, చక్కని ఆరోగ్యము, మానసిక ప్రశాంతత, కోర్టు చికాకులు తొలగిపోవటం, మరి అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలున్నా 1, 2 అని కాదు నాన్న, బిజినెస్ లో అధిక లాభాలు గడించటానికి వీలైనంత వరకు కూడా ఇది కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.